ఆనంది ఇంట్లో అందరికీ కాఫీ తీసుకువెళ్ళి ఇస్తుంది. ఇక చైతన్య కింద ఉండడం చూసి ఏంటి చైతన్య లేచిపోయాడా, చైతన్య అక్కడే కూర్చున్నాడేంటి, జీవన ఏది, జీవన ఇంకా లెగలేదా అని చెప్పి జీవన రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఇక జీవన గదిలోనికి వెళ్ళేసరికి జీవన కింద పడుకుని ఉంటుంది. అది చూసి ఆనంది అయితే ఏంటి జీవన ఇది, ఒక్కసారి లే అని చెప్పి లేపుతుంది. దాంతో జీవన ఒక్కసారిగా మెలకువ వచ్చి లేచి కూర్చుంటుంది. దాంతో ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన ఇది, నువ్వు కింద పడుకున్నావేంటి, ఏమైంది, నువ్వు చైతన్యతో ఏమైనా లొల్లి పెట్టుకున్నావా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాత్రి జరిగిన స రాద్ధాంతం గురించి వీళ్ళకి తెలిస్తే ఏమైపోతారో, ఇప్పుడు నేను చెప్పకూడదు అని చెప్పి జీవన మౌనంగా ఉంటుంది. అది చూసి ఆనంది అయితే నిన్నే అడుగుతున్నది, ఏమైంది జీవన, నువ్వెందుకు ఇక్కడే కింద పడుకున్నావు, అసలు ఏమైంది చెప్తావా లేదా అని చెప్పి ఆనంది గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది విని జీవన ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక ఆనంది అయితే నిన్నే అడుగుతున్నది చెప్తావా లేదా అని చెప్పి అంటుంది. ఇక జీవన అయితే ఏంటి ఆనంది నీ గోల, నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఇప్పుడు కూడా నన్ను నువ్వు ప్రశాంతంగా ఉంచవా, నేను ఎక్కడ పడుకుంటే నీకెందుకు, నేను బెడ్ మీద పడుకుంటే ఏంటి, ఎక్కడ పడుకుంటే ఏంటి, అసలు నీకెందుకు అని చెప్పి అంటుంది. అది విని జీవన అలా అనేసరికి ఆనంది అయితే ఏం లేదు, అసలు నువ్వు కింద పడుకోవడం ఏంటి, ఏమైంది, మీ ఇద్దరి మధ్య గొడవ ఏమైనా జరిగిందా చెప్పు జీవన, పర్వాలేదు అని చెప్పి అంటుంది. అది విని జీవన ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, చైతన్య రా రాత్రి నాతో చెప్పిందంతా కూడా ఈ కుట్టికి కానీ తెలిసిందంటే కుట్టి ఇప్పుడు పెద్ద రాద్ధాంతం చేస్తుంది, అవేవి దీనికి తెలియకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే అడుగుతూ ఉంటుంది. దాంతో జీవన అయితే నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా, నేను ఇప్పుడే లేచానా, ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటుంది. ఆనంది మాత్రం ఆ మాటలకు కంగారు పడుతూ అసలు ఏమైంది జీవన, నువ్వు బెడ్ మీద పడుకోకుండా కింద పడుకోవడం ఏంటి, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పటం లేదు అని చెప్పి అంటుంది. దాంతో జీవన అయితే నువ్వు ముందు బయటికి వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చి అన్నీ చెప్తాలే అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe.